నిఖిల్ కోసం ఆలోచిస్తూ నిఖిల్ కోసం అయితే దారుణంగా మారిన యస్మీ పరిస్థితి. అయితే స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లయితే నిన్న జరిగిన నామినేషన్పై అందరూ కూడా వాళ్ళ క్లారిటీ అయితే హౌస్మేట్స్కి ఇవ్వాల్సిందే అంటూ అందరూ కూర్చుని ఉంటారు డైనింగ్ ఏరియాలో. ఇంకా యశ్విని అయితే అందరికీ చెబుతూ ఉంటుంది, నేను ఒక విషయం నిఖిల్కి అలానే హౌస్మేట్స్కి చెప్పాలని అనుకుంటున్నాను, అవినాష్కి ఇంకా నేను మాట్లాడుతాను అంటూ అందరి మధ్యన అయితే యశ్విని మాట్లాడు మొదలు పెడుతుంది. అసలు నా ఉద్దేశంలో ఎప్పుడు కూడా నిఖిల్ని తప్పుగా అనుకోలేదు. నిఖిల్ను ఆ రోజు సోనియా నామినేట్ చేస్తున్నప్పుడు నేను సపోర్ట్ చేయడానికి కాదు కదా, అసలు తనని ఏమైనా అనడానికి అయినా సరే ఛాన్స్ లేదు. ఎందుకంటే అందరూ అంటున్నారు నిఖిల్ నేను గేమ్ ఆడుతున్నారని, కలిసి ఆడుతున్నానని. అలాంటి అప్పుడు నిఖిల్ని సోనియా నామినేట్ చేస్తూ రీజన్ చెప్తున్నప్పుడు నేను మధ్యలో నిఖిల్ని సపోర్ట్ చేస్తూ నిఖిల్ నేను ఒకటే అంటారు, ఇప్పుడు కూడా ఉన్నాము అంటూ అందరూ అనుకుంటారని నేను కన్ఫ్యూజ్లో నిఖిల్ గేమ్ కోసం వాడుకుంటున్నాడు, నా పైన ఇంట్రెస్ట్ ఉందని అందరూ అంటున్నారు అని నేను సైలెంట్గా ఉండాల్సి వచ్చింది. అంతేగాని నిఖిల్ చాలా మంచివాడు, అలానే నిఖిల్ నన్ను క్షమించు, నా వల్ల నువ్వు బాధపడ్డావు, నన్ను క్షమించు నిఖిల్ అంటూ చెప్పుకుంటూ వచ్చేసింది ఇక్కడ యశ్విని. అలానే ఇక్కడ నిఖిల్ కూడా మాట్లాడుతూ నాలో ఇప్పుడు ఇక్కడి నుంచి కొత్త నిఖిల్ని చూస్తాను, నేను ఎప్పుడు కూడా ఎవరిని మోసం చెయ్యాలనేసి అలాగే గేమ్గా వాడుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదు, అందరూ కూడా నేను ఫ్రెండ్షిప్గా నేను గౌరవిస్తాను, అందరూ ఫ్రెండ్స్ అనుకుంటాను అంటూ నిఖిల్ కూడా చెప్పుకుంటూ వస్తాడు. కానీ ఇక్కడ యశ్విని మాత్రం నిఖిల్ని చూసేది చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటాడు నిఖిల్ కోసం. ఈ విధంగా చాలా దారుణంగా మారింది యశ్విని పరిస్థితి.